కృష్ణప్రసాద్ ఇంటికి రాగానే అపూర్వ దిష్టి తీసి హారతిచ్చి ఇంట్లోకి రమ్మని భయంగానే చూస్తూ ఉంటుంది. KP మాత్రం కోపంగా అపూర్వాని శరత్చంద్రాన్ని చూస్తూ ఉంటాడు. ఇక KP, చెర్రీ అందరూ ఇంట్లోకి వస్తారు. మీరా ఏడుస్తూనే చెర్రీతో ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఆయనకేమొచ్చిందో అని అడగరా మీ నాన్నని అని చెర్రీని అంటూ ఉంటుంది మీరా. ఏంటి బావగారు మీ చెల్లికి చెప్పలేదా అని అడుగుతూ ఉండగా, ఏంటి నేను నా కొడుకు మిమ్మల్ని అడుగుతుంటే మీరు మా అన్నయ్యని అడుగుతున్నారు అని మీరా అంటూ ఉండగా, ఎందుకంటే నన్ను షూట్ చేసింది మీ అన్నయ్యే కాబట్టి అని నిజం బయట పెట్టేస్తాడు KP. దాంతో శరత్చంద్ర అపూర్వ భయపడుతుండగా మీరా చెర్రీ షాక్ అవుతారు. మరోవైపు దెబ్బలతో వచ్చిన గగన్ని చూసి శారద కంగారు పడుతూ వాటర్ అందించగా వాటర్ తాగుతూ ఉంటాడు గగన్. అప్పుడు భూమి చివరి నిమిషంలో బావ హీరోలాగా వచ్చి ఆ సూర్యాన్ని కొట్టి మావయ్యని కాపాడారత్తయ్య అని చెప్తూ శారద చాలా సంబరపడిపోతూ thank you కన్నా, thank you రా నాన్న అంటూ గగన్ నుదిటిపై ముద్దు పెడుతుంది. అమ్మ సంతోషం కోసం KPని కాపాడిన గగన్. శరత్ చంద్ర అనే KPని షూట్ చేశాడని తెలుసుకున్న మీరా ఏం చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.